హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. 2 రోజుల నుంచి అయితే వర్షం అయితే పడుతుంది. ఈ వర్షానికి మనమైతే ఎంటకాయల పులుసు అయితే చేసుకుందామండి. అది కాక మా ఇంట్లో అందరూ జలుబులు చేస్తున్నాయి. వేడి వేడిగా ఈ ఎంటకాయ పులుసు అయితే వండుకుంటే జలుబులు పటాపట్ అయిపోవాలి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇంకా మా ఆయన అయితే సముద్రం ఎంటకాయలు అయితే తెచ్చాడండి కేజీ. ఇంట్లో అయితే అందరూ జలుబులు చేస్తుండే ఈ వర్షానికి. అందుకని ఇప్పుడు వీటిలో అయితే మసాలా వేసి మనం కర్రీ అయితే చేయబోతున్నాం. ఈ కూరకు కావాల్సిన పదార్థాలు అయితే నేనైతే చూపిస్తాను. ఎంటకాయలు, ఎర్రగడ్డలు 2, 3 టమాటాలు, అల్లం, తెల్లగడ్డలు, ధనియాలు, చెక్క మొగ్గ, కొబ్బరి, ఫ్రెష్గా తీసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు. ఇవైతే మనకు వంటకు కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడైతే మనం వంట స్టార్ట్ చేద్దాం.
A few moments later.
అయితే మనమైతే మసాలా అయితే వేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుంటాను. ఇవైతే మనము మిక్సీకి పట్టుకొని వస్తానండి.
5 minutes later.
మనమైతే మసాలా అయితే మెత్తగా మిక్సీ ఆడించుకొని వచ్చేసానండి. ఇప్పుడైతే మనం కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఈ ఎంటకాయలని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఇవైతే కొంచెం వేయించుకోవాలండి. పసుపు నూనె పోసుకొని కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి. కొంచెం అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను, వేపుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే ఇవైతే ఏగిపోయినాయండి. ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. మనమైతే తిరగమాత అయితే పెట్టేసుకుందామండి. బాణలు అయితే పెట్టేస్తున్నాను స్టవ్ మీద. కూరకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక 50 గ్రాములు అయితే వేసుకుందామండి. నూనె అయితే వేడెక్కిందండి. ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు అయితే చిట్టుపుట్టలు ఆడుతున్నాయండి. ఇప్పుడైతే మనం ఎర్రగడ్డ అయితే వేస్తున్నాను. ఎర్రగడ్డలు అయితే వేగాయండి ఎర్రగా. ఇప్పుడైతే మనం టమాటా అయితే వేస్తాం. టమాటా అయితే వేస్తున్నానండి. కొత్తిమీర, కరివేపాకు అయితే వేస్తున్నానండి.
టమాటా అయితే వేగిందండి. మనకు కూరకైతే పసుపు అయితే వేసుకుందాం. టమాటా అయితే వేగిందండి. ఇప్పుడైతే మనమైతే మసాలా వేద్దాం. ఇందాకలే పట్టించుకున్నాం కదా మసాలా, అదైతే ఇప్పుడు మనం కూరలోకైతే వేద్దాం. 3 స్పూన్లు అయితే మసాలా అయితే వేసాను నేను. కారం అయితే వేస్తున్నానండి ఓ 2 టేబుల్ స్పూన్లు. మసాలా కదా అందుకని కొంచెం కారం అయితే ఎక్కువ వేస్తున్నా. కల్లుప్పు అయితే వేస్తున్నా. ఇవన్నీ మసాలాలన్నీ పట్టేటట్టు కొంచెం దోరగా వేయించుకొని ఇప్పుడైతే దాంట్లో ఎంటకాయలు అయితే వేద్దామండి. ఎంటకాయలు అయితే వేస్తున్నానండి. ఈ మసాలాలు అయితే ఈ ఎంటకాయకి పట్టేటట్టుగా మనం కొంచెం కలుపుకోవాలండి గరిటతోను. మసాలా అయితే పట్టిందండి ఎంటకాయకి. ఇప్పుడు మనమైతే దీంట్లో వాటర్ అయితే పోద్దాం ఒక గ్లాసు. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయితే కూర అయితే ఉడకబెట్టుకోవాలండి.
15 minutes later.
కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనమైతే కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుందామండి. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంటకాయల కూర అయితే అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి నాకు. మీకైతే ఈ కూర నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరో వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందామండి. అప్పుడు దాకా బాయ్. మరో వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందాం మరో వంటతో.
మరో వీడియోలో మరో వంటతో మళ్ళీ కలుసుకుందాం. చెప్పు చెప్పు.
మరో వీడియోలో మరో
మరో వీడియోలో మళ్ళీ అయితే మళ్ళీ కలుసుకుందాం. మరో వీడియోలో మళ్ళీ అయితే కలుసుకుందామండి. మరో వీడియోలో అయితే మళ్ళీ అయితే కలుసుకుందామండి.
కానీ చెప్పు.